హాయ్ ఫ్రెండ్స్, ఇతను చాక్లెట్తో ఎన్నో రకాల బొమ్మలు అయితే తయారు చేస్తూ ఉంటాడు. అందులో ఏమో సబ్స్క్రైబర్లు ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి స్వప్న అనే ఆమె నా కోసము పెన్సిల్ మరియు బుక్ తయారు చేయమని వచ్చి కామెంట్ అయితే చేస్తుంది. ఆ కామెంట్ని ఛాలెంజ్గా తీసుకున్న అతను వచ్చేసి చాక్లెట్తో ముందుగా పెన్సిల్ని అయితే రెడీ చేసుకుంటాడు. దానిపైన రబ్బర్ని అయితే పెట్టేసి తర్వాత చాక్లెట్లు మొత్తం కూడా కట్ చేసి ఆ తర్వాత దానిపైన యాపిల్ ముక్కలు అన్ని కోసి దానిపైన చాక్లెట్ పూస్తాడు.
ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నట్టయితే మీ అమ్మగారు అంటే ఇష్టం ఉన్నట్టయితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కామెంట్లో I love you మా అని కామెంట్ చేయండి.
తర్వాత తను తీసుకొచ్చిన మొత్తం యాపిల్ కాయల పైన తొక్కంతా తీసేసి నీట్గా అయితే చేసుకుంటాడు. వాటిని అన్నింటినీ కూడా మొత్తం కూడా చాక్లెట్తో కలిపేసి వాటిని అన్నింటిని కూడా కట్ చేసి ఒక అరలాగా అయితే పేరుస్తాడు. వాటన్నింటినీ కూడా మళ్ళీ వచ్చేసి పైన మళ్ళీ వైట్ కలర్ పోత అయితే పోసి పైన అయితే ఒక అరలాగా కాలుస్తాడు. వాటన్నింటిని కూడా బుక్ ఆకారం వచ్చే విధంగా అయితే సెట్ చేసుకుంటాడు. వైట్ కలర్ పెయింట్ అయితే కొట్టి పైన మొత్తం కూడా వాళ్ళ చార్లు చార్లు అయితే పోసి వాటికైతే మళ్ళీ పెయింట్ అయితే కొడతాడు. ఆ తర్వాత వచ్చేసి రింగులు రింగులు అయితే సెట్ చేసుకుంటాడు. ఎందుకంటే అది వచ్చేసి నార్మల్ బుక్ లా కాదు, రింగుల బుక్ లా తయారు. చాక్లెట్తో చేసిన పెన్సిల్ బుక్ నచ్చింది అయితే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయడానికి.